దళితులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేసి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని కోరుతూ సైదాపురం తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద అఖిల భారత రైతుల కూలీ సంఘం నిరవధిక ధర్నా.
అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నెల్లూరు జిల్లా సైదాపురం మండలం ఊటుకూరు దళితులపై పెట్టిన అక్రమ కేసులను ఎత్తేసి దళితుల భూములకు యాజమాన్య హక్కు కల్పించాలని సర్వే నంబర్ మూడు వందల యాభై తొమ్మిది మరియు మూడు వందల యాభై ఆరు నందు గల ప్రభుత్వ భూముల ఆక్రమణలను జిల్లా సర్వేయర్ ద్వారా సర్వే చేయాలని, భూస్వాములు పెత్తందారుల ఆక్రమణలో గల ప్రభుత్వ బంజర మిగులు పోరంబోకు భూములను ప్రభుత్వం స్వాధీనం చేసుకుని భూమి లేని నిరుపేదలకు భూమిని పంచి పట్టాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ సైదాపురం మండలం ఊటుకూరు గ్రామ దళితులు బంధువులు బుధవారం సైదాపురం తహసీల్దార్ వారి కార్యాలయం వద్ద నిరవధిక ధర్నా కార్యక్రమాన్ని చేపట్టి తహసీల్దార్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా జరిగిన నిరవధిక ధర్నాను ఉద్దేశించి అఖిల భారత రైతుల కూలీ సంఘం జిల్లా అధ్యక్షుడు డిపి పోలయ్య మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భారత కార్మిక సంఘాల సమైక్య జిల్లా అధ్యక్షులు రమేష్, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు మమత, సంపూర్ణమ్మ, వెంకటరమణ, నాగమణి మరియు అఖిల భారత రైతు కూలీ సంఘం నాయకులు ఏ హరిబాబు, కోటయ్య, శ్రీను, చంటి, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
అన్నా నీకు ఇది పెడుతున్నా. సంఘం జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఊటుకూరు గ్రామంలోని మూడు వందల యాభై తొమ్మిది గల భూముల్లో దళితులు ఆక్రమణలో ఉన్న భూములకి యాజమాన్య హక్కు కల్పించాలని, అదేవిధంగా దళితుల భూములు అక్రమంగా పెట్టినటువంటి భూ నిషేధ భూములను తొలగించాలని, మరి ముఖ్యంగా దళితులు సాగు చేస్తున్న దళితులు ఆక్రమణ ఉన్న భూమికి భూమిలో దళితుల మీద పెట్టినటువంటి అక్రమ కేసులు ఎత్తేయాలని, అదేవిధంగా మూడు వందల యాభై ఆరులో మూడు వందల యాభై ఆరులో గల రెండు వందల యాభై ఎకరాల ప్రభుత్వ భూముల్ని పేదలకు పంచాలని డిమాండ్ చేస్తూ ఈరోజు ఎంఆర్ఓ కార్యాలయం వద్ద కార్యాలయం వద్ద నిరవధిక ఆందోళన కార్యక్రమం చేపడతా ఉన్నాం. మరి ముఖ్యంగా ఇవాళ రాష్ట్రంలో కూటమిలో అధికారంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ అధికారులకు వచ్చి పది పది నెలల పరిపాలనలో ఒకవైపున దళితులపైన దాడులు, మరోవైపున హత్యలు, అత్యాచారాలు, మరోవైపున ఇవాళ దళితుల భూములను యథేచ్ఛగా భూస్వాములు, మైనింగ్ మాఫియా ఇవాళ దౌర్జన్యంగా ఆక్రమణ చేసి వాళ్ళు యథేచ్ఛగా ఇవాళ దళితుల మీద అక్రమ కేసులు బనాయిస్తా ఉంటే, మరి ఇవాళ సుపరిపాలన అన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ నిమ్మక నీరెత్తినట్టుగా వ్యవహరించడమే కాకుండా ఆ దాడులను ప్రభుత్వం భూ ఆక్రమణ చేసినటువంటి మైనింగ్ మాఫియా మీద కానీ లేదా భూస్వాముల కదా ఎలాంటి చర్యలు తీసుకోకుండా ఇవాళ దళితులు చెంటు భూములను పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమణ చేసి వ్యవసాయం చేస్తా ఉంటే వాళ్ళ మీద ఉద్దేశపూర్వకంగా మైనింగ్ మాఫియా ఇవాళ ఎంఆర్ఓ ద్వారా, పోలీసు ద్వారా, ఇవాళ ప్రధానంగా పోలీసుని ఇవాళ తొత్తుగా పోలీసులు మొత్తం కూడా ఇవాళ లోపరుచుకొని ఇవాళ అక్రమ కేసులు బనాయిస్తా ఉన్నారు. మరి ఇలాంటి అక్రమ కేసులు, దౌర్జన్యాలు, దాడులు నివారించడంలో ఇవాళ చంద్రబాబు కూటమి ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందని చెప్పని మేము భావిస్తా ఉన్నాం. ఒకవైపున రాష్ట్రంలో మొత్తం కూడా శాంతి భద్రతలు ఉన్నాయి. ఇక ఈ రాష్ట్రంలో మొత్తం సుపరిపాలన చెప్తున్న చంద్రబాబు ప్రభుత్వంలో ఇవాళ సైదాపురం మండలం ఊటుకూరి గ్రామంలో మూడు వందల యాభై తొమ్మిది గల ప్రభుత్వ భూములు, మరి అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ భూములను దళితులు ఆక్రమణ చేస్తే ఇవాళ అధికార పార్టీ అండదండలతో పోలీసులు మొత్తం కూడా ఇవాళ దళితుల మీద ఉసుగలిపి దళితుల మీద అక్రమ కేసులు పెట్టి ఇవాళ ప్రేక్షక పాత్ర ఇవాళ సైదాపురంలో ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు చేస్తా ఉన్నారు. దీన్ని మొత్తం కూడా అధికార పార్టీ నాయకులు ఆలోచించాల్సిన అవసరం కూడా ఉన్నది. ఎందుకంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి దళితులు వాళ్ళు చెంటు భూములను పేదలు ఆక్రమణ చేసి వ్యవసాయం చేసుకుంటా ఉంటే అక్కడ ఉన్నటువంటి మైనింగ్ మాఫియా అక్రమంగా ఆ భూములు ఆక్రమణ చేసే ప్రయత్నం చేస్తుంటే అడ్డుకోపోవటం చాలా దారుణమైన విషయం అని చెప్పి మేము భావిస్తా ఉన్నాం. మరి ఒకవైపున అదే భూములు మూడు వందల యాభై తొమ్మిది పార్ట్ రెండులో యాభై ఎకరాల ప్రభుత్వ భూములు ఆక్రమణ చేసుకుని వ్యవసాయం చేస్తుంటే దాని మీద కేసులు పెట్టినటువంటి పోలీసులు, అదే భూమిలో అక్కడ ఉన్నటువంటి ముస్లింస్లు, ఇతర అధికారులు, ప్రభుత్వ అధికారులు ఇవాళ ఆక్రమణ చేసి వ్యవసాయం చేస్తుంటే మీకు కనిపించదా అని చెప్పని ఇవాళ పోలీసులు మేము అడుగుతా ఉన్నాం. మరొక వైపున ఇవాళ మైనింగ్ మాఫియా తీవ్ర స్థాయిలో ఇవాళ దళితుల మీద దౌర్జన్యాలు చేసే పరిస్థితి ఇవాళ వస్తా ఉన్నది. ఆ భూములు మొత్తం గుంజుకోవాలని ఇవాళ ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపున సర్వే నంబర్ రెండు మూడు వందల యాభై ఆరులో రెండు వందల పదిహేను ఎకరాల మేతపురం భూమి ఉంటే ఆ ఆ భూమిలో ఇవాళ అధికారులు, ప్రభుత్వ అధికారులతో పాటు గ్రామంలో భూమి కలిగిన రైతాంగం మొత్తం కూడా ఇవాళ ఆక్రమణ చేసి వ్యవసాయం చేసుకుంటే ఆ భూములు మొత్తం కూడా ఇవాళ వాటి జోలికి వెళ్లకుండా కేవలం భూములేని నిరుపేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆక్రమణ చేస్తే వాళ్ళ మీద కేసులు పెడుతున్నది చాలా దుర్మార్గం. దీన్ని తక్షణమే ఎంఆర్ఓ దీని మీద స్పందించకుండా ఇవాళ ప్రేక్షక పాత్ర చూస్తా ఉన్నారు. దీన్ని మేము తీవ్ర స్థాయిలో ఖండిస్తూ ఈ సమస్య పరిష్కారం చేయాలని కలెక్టర్ దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా చేసి కలెక్టర్ కి వినతి పత్రం ఇచ్చినప్పుడు కూడా కలెక్టర్ మొత్తం కూడా మొత్తం ఆ గ్రామంలో ఉంటే భూములు ఏదైతే ప్రభుత్వ భూములు ఆక్రమణ గురి ఉన్నాయో ఆ భూములు మొత్తం ఆక్రమణ తొలగించి మొత్తం భూ పంపిణీ కార్యక్రమానికి దాని మీకు సంబంధించినటువంటి లిస్టు తయారు చేయని కలెక్టర్ గారు ఆదేశాలు ఇస్తే ఆ ఆదేశాలు మొత్తం కూడా ఇక్కడ సైదాపురం తహసీల్దారు తహసీల్దార్ గారు దాన్ని తొంగలో తొక్కి ఇవాళ మైనింగ్ మాఫియాకి ఇవాళ కొమ్ము కాసే విధంగా ఇవాళ తహసీల్దార్ వ్యవహరిస్తున్నారంటే ఇది చాలా దుర్మార్గం. కాబట్టి మేము ఇప్పటికైనా డిమాండ్ చేస్తా ఉన్నాం, ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మూడు వందల యాభై తొమ్మిది గల సర్వే నంబర్లు అరవై ఎకరాల భూములు మాత్రమే మైనింగ్ కంపెనీకి ఇవాళ లీజు కూడా ప్రపోజల్ చేసుకున్నారు. వాళ్ళకి ఈసీ కూడా ఇవాళ పెండింగ్ ఉంది కాబట్టి తక్షణమే వాళ్ళకి అరవై ఎకరాలు కేటాయించండి. అక్కడ ఉంటే అక్కడ ఉన్నటువంటి నూట డెబ్బై మూడు ఎకరాల అర ఎకరాల పాను మిగిలిన భూమిని ఏదైతే ఉందో దళితులకి భూమి మీద హక్కు కల్పించాలని ఇవాళ మేము ఈ ధర్నా నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రెండు వందల పదిహేను ఎకరాలు ఉన్నటువంటి మేతపరంగం భూమి మొత్తం కూడా ఆక్రమణ గురి ఉన్నది. దాన్ని తక్షణమే ఆక్రమణ తొలగించి ఆ భూమిని గ్రామంలో పేదలు పంపిణీ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలా అదేవిధంగా దళితుల మీద పెట్టిన అక్రమ కేసులు ఏవైతే ఉన్నాయో ఆ కేసులు ఎత్తేయాలని డిమాండ్ చేస్తూ ఈ నిరవధిక ధర్నాన్ని కొనసాగిస్తామని చెప్పని ఇవాళ పది సంవత్సరాల పరిష్కార సాధన కోసం పరిష్కారం ఇంతవరకు ఇక్కడ నిరవధిక ధర్నా కార్యక్రమాన్ని మేము కొనసాగిస్తామని చెప్పని ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తా ఉన్నాం.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number nine double four zero four five six four double seven.